హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు కర్ణాటక పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ పదిహేను ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే హెచ్ఎఫ్ మొత్తం హెచ్ఎఫ్ క్రాస్లే ఉన్నాయన్నమాట. హెచ్ఎఫ్ క్రాస్లు మనకైతే మూడు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ కొన్ని కొన్ని అయితే బుక్ అయిపోతున్నాయి ఆల్రెడీ. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే ధరలు వచ్చేసి అన్నమాటలు అయితే కనుక్కుందాం. ఫస్ట్ నా వీడియో చేసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే వెళ్ళిపోదాము. ఓకే, నెక్స్ట్ గో. అన్న ఈ యాప్ గురించి చెప్పనా?
అనేది జెర్సీ అనేది.
ఓకే, జెర్సీ
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఈ యావా?
అవునన్నా.
ఓకే, మనకి ఇది డెలివరీ అయింది కానీ ఇది దూడ ఆడదున్నా మొదడున్నా?
ఆడదూడ అనేది.
ఆడదున్నా అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి మనకి ఇది పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న ఇది?
మనకు పూటకి ఎన్ని లీటర్ అయిపోయిన టైంకు ఆరు ఆరున్నర ఇస్తుంది,
ఓకే, మనం ఇప్పుడు మనం ఆరు ఆరున్నర వరకు అయితే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఓకే, మనకి ఇది ఎన్నో లాక్వేషన్ అంటానా?
సెకండ్ లాక్టేషన్
సెకండ్ లాక్వేషన్ రెండో అవుతా ఉంటా ఫ్రెండ్స్. చూసినారు కదా, అవైతే ఇప్పుడే వన్ మంత్ అది వన్ అవర్ అయితే అవుతుంది డెలివరీ అయ్యి. మనకు ప్రస్తుతానికి అయితే ఇంకా పాలైతే తీసేయలేరు. ఇంకా మనకైతే ఆరారు చీరల వరకు అయితే పెట్టుకోవచ్చు యావకాడ అయితే. ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది. మనకైతే వచ్చి రేట్ వచ్చేసి ఆ రేటు చెప్పగలుగుతావా?
డెబ్బై ఐదు వేలు చెప్తున్నా,
డెబ్బై ఐదు వేలు. ఓకే, చూసినారు కదా, మనకైతే ఇక్కడ వచ్చి డెబ్బై రెండు వేలకి ఇస్తారంట.
డెబ్బై రెండు వేలకి ఇస్తా
మనకు వచ్చేసి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుందండి. పొడి చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది మూడు త్రీ డేస్ అవుతుంది అన్న, అయ్యింది ఆడదూడ ఉంది.
అడదుడు ఉంది మనకు. అంటే జున్నుపాలు ఎంతవరకు ఇస్తుందన్నా?
ఇప్పుడు నాలుగు నాలుగు ఇస్తుంది అన్న,
నాలుగు నాలుగు. అంటే మనకు ఇంకా పెరగొచ్చా అన్న?
ఐదు ఐదు ఇస్తుంది అన్న.
ఐదు ఐదు వరకు పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు మనకైతే ఇది జెర్సీ అనమాట. మనకు వచ్చేసి జెర్సీ క్రాసే జెర్సీ అన్న?
జెర్సీ
ఓన్లీ జెర్సీ అనమాట. మనకి ఇది ఎంతవరకు చెప్తారా రేటు?
అరవై ఐదు వేలు చెప్తాను.
అరవై ఐదు వేలు. మాట్లాడితే తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే మనకు వచ్చేసి ఇంకా ఐదు ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. చూడొచ్చు, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని దూడ ఆడుతున్నానా?
ఆడదూడ ఉంది, గిరిదూడ ఉంది.
గిరియా ఫ్రెండ్స్, గిరి దూడ ఉందంట మనకు వచ్చేసి. చూసినారు మనకైతే అవైతే ఇక్కడ ఉంది. ఓకే, మనకైతే చూసినారు కదా, ఒక అరవై ఐదు వేలు పెట్టుకోండి. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. పాలైతే ఐదు ఐదు షేర్ల వరకు అయితే పెట్టుకోండి. చూసినారు కదా. ఓకే
మూడో థర్డ్ లాక్టేషన్ అనేది ఏనని కొందనా హెచ్ఎఫ్ క్రాస్ ఉంది.
ఓకే తినడానికి ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ మనకు వచ్చేసి ఇది డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఒక టెన్ డేస్ పడుతుంది ఇది.
ఫ్రెండ్స్ చూసినారు కదా, దీని పొడుగు చూడండి, నరాలు చూడండి. మనకు వచ్చేసి ఏంటంటే ఇది మనకు దీని అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది పదమూడు లీటర్ అయిపోయినాను టైంకి,
పూటగా? ఓకే, రెండు పూటలు ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఇరవై ఐదు లీటర్లు ఇస్తాను.
ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తాను. నేను అట్ట చూడండి. ఇంకా సమయం అయితే ఒక వన్ వీకా లేకపోతే ఒక టెన్ డేస్ అయితే పడతా ఉంటే చూసినారు కదా.
చాలా టైం ఉంది, టెన్ డేస్ పడుతుంది.
ఓకే, మనకి ఇది ముంగల చూడొచ్చు. ఇది బ్రీడ్ చెప్పనన్నా?
హెచ్ఎఫ్ ఇది హెచ్ఎఫ్ క్రాస్, ప్యూర్ కాదు cross, seventy five percent.
హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. okay, cross అంట Seventy five percent. Okay, మనకు చూసినారు కదా, ఇది మనకు ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి. మనకు వచ్చేసి చూసినారు కదా. ఒక దీని ధర చెప్తారా అన్న?
నేను ఒకటి పదిహేను చెప్తుంది.
ఒకటి తొమ్మిది ఒకటి ఒకటి పదిహేను చెప్తారు.
పదిహేను
మనకు వచ్చేసి ఫైనల్ రేట్ తగ్గుతుంది.
తగ్గుతుంది, తగ్గ వస్తే దగ్గరకు వచ్చి మాట్లాడితే రేటు తగ్గుతుంది.
ఓకే, చూసినారు కదా, మనకైతే ఇదే ఎక్కువ రేట్ ఉందన్నమాట. ఇక్కడ మనకు ఇంకా తక్కువ రేట్లో కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా చూపిస్తానండి. అలా నెక్స్ట్ షాప్ గురించి చెప్పనా?
అన్న థర్డ్ లాక్ పొజిషన్ అన్న.
ఓకే
ఈయనకి ఒక ఫైవ్ డేస్ పడుతుంది అనేది.
ఫ్రెండ్స్, దీని పొగ దీని నరాలు చూడండి, దీని పొడుగు చూడండి. దీనికి ఎంతవరకు పెట్టుకోవచ్చు దీని పాలు?
ఎయిట్ ఎనిమిది లీటర్ ఇస్తాను పూట, పొద్దుగాల ఎనిమిది, సాయంత్రం ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్. ఫ్రెండ్స్ చూసినారా, పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ యావదైతే అయితే మనకు వచ్చేసి. ఇది ఎన్నో లాక్ వచ్చినా ఉంటానా?
మూడో అయితే
మూడోది. ఫ్రెండ్స్ చూసారా, మూడో లాక్ వచ్చిన అంట మనకు వచ్చేసి. అంటే ఇప్పుడు డెలివరీ అయితే మూడో లాక్ వచ్చినా.
మూడోది.
ఓకే, మనకు వచ్చేసి దీని దగ్గర చూసినారు కదా, మనకి దీని ధర ఏం చెప్తారా?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్తుంది.
ఎనభై ఐదు వేలు. ఇక్కడ వచ్చి మాత్రం తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఓకే, మనకి ఇది సమయం ఒక టెన్ డేసా?
ఒక ఐదారు రోజులు ఎంత.
ఒక ఫైవ్ ఫైవ్ ఫోర్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకు డెలివరీకి. చూసినారు కదా, దీని అంటే అట్టర్ చూడండి, అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, పాల నరాలు. అండ్ మనకు వచ్చేసి ఆవు ముంగల చూడండి, అవైతే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాడు మళ్ళీ. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్ వేసిన అనేది.
ఓకే ఓకే,
ఈయననికి ఉంది, ఇంకా ఈయననికి ఒక ఫైవ్ డేస్ టైం పడుతుంది.
ఫైవ్ డేస్. ఓకే, దీని దగ్గర పాలు ఎంత వరకు కట్టుకోవచ్చా?
పొద్దున పాలు సాయంత్రం పాలు ఇస్తాను.
పది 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 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఇరవై లీటర్ల పాలు ఇస్తాను.
మనకు ఒకరోజు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి చూసినా కదా, దీని పొడుగు చూడండి. మనకు వచ్చేసి ఇది సెకండ్ లాక్ వచ్చినా.
సెకండ్ లాక్ వేసిన
ఓకే, ఇది బ్రీడ్ చెప్పనా? హెచ్ఎఫ్ క్రాసా?
H F cross,
HF cross అంటే మనకు వచ్చేసి దీనికి మన Okay one week పెట్టుకోవచ్చా డెలివరీకి?
fifty percent H F, fifty percent cross. One week పడుతుంది.
ఓకే, మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తారా?
దీనికి నైంటీ ఫైవ్ చెప్తున్నా,
నైంటీ ఫైవ్. మేము ఫైనల్ రేట్ చెప్పనా?
తగ్గుతుంది వచ్చి.
తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి పెద్ద పెద్ద డైరీ ఫామ్లో పాలు ఉపయోగించుకోవడానికి అయితే సెట్ అయితే ఆవులు. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. చూడొచ్చు ముంగల. హోయ్ హోయ్, ఇగో ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్ వేసిన ఈనింది అనేది
ఓకే, ఏందా దూడనా?
ఆడదోడు ఉంది.
ఆడదూడ అంటే ఎన్ని డేస్ అవుతుందన్నా ఈయన?
మూడు రోజులు అవుతుంది ఎలా.
మూడు రోజులు. మళ్ళీ ఇప్పుడు ఓకే, పాలు ఎంతవరకు ఇస్తున్నా?
శని ఆది సోమ ఎనిమిది లీటర్ ఇస్తుంది ఇప్పుడు జున్ను పాలు.
జు జున్ను పాలు పెరుగొచ్చానా? మంచి పాలు.
పెరుగుతాయి, ఇంకొక లీటర్ పెరుగుతాయి, తొమ్మిది తొమ్మిది ఇస్తుంది.
ఇది జెర్సీనా?
జెర్సీది జెర్సీ
జెర్సీ క్రాసా జెర్సీనా? ఓన్లీ జెర్సీ అంటే ఫ్రెండ్స్. మనకు చూస్తున్నారు మనకైతే ఆవి చూడండి. అండ్ మనకైతే పొద్దుగాల పొద్దునకి ఎంతవరకు కట్టుకొచ్చానా?
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఇస్తుంది, ఇంకొక లీటర్ పెరుగుతుంది.
ఓకే, తొమ్మిది తొమ్మిది పెట్టుకోవచ్చా? పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే దీని పొడుగు చూడండి. అండ్
ఆరు పనులు ఉంది దూడ.
ఆడు ఆరు పండ్ల దూడనంట మనకు వచ్చేసి. అండ్ ముంగల చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
దీనికి ఎనభై తొమ్మిది వేలు చెప్తాను.
ఎనభై తొమ్మిది వేలు అయితే చెప్తారనమాట. మనకు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. అండ్ మనకు వచ్చేసి చూసినారు కదా బ్రీడ్ అనమాట. అండ్ జెర్సీ అనమాట ఇది వచ్చేసి. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి రండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్ వేసిన ఏననికి ఉందన్న, ఒక టెన్ డేస్ టైం పడుతుంది.
ఇప్పుడు డెలివరీ అయిందన్న? టెన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు మనకైతే ఈ పొడుగు చూడండి. అండ్ టెన్ డేస్ పెట్టుకోవచ్చా?
టెన్ డేస్ పడుతుంది.
ఓకే, దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఎనిమిది ఎనిమిది లీటర్ అయిపోయింది టైం మనకి
ఓకే, అంటే మనం మనం ఎంత పెట్టుకోవచ్చు?
ఇస్తుంది, ఎనిమిది ఎనిమిది ఇస్తుంది ఈజీగా.
ఎనిమిది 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 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, అంటే మనకు టెన్ డేస్ పెట్టుకోవాలి టైము.
టెన్ డేస్ టైం పడుతుంది.
సెకండ్ లాక్టేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు డెలివరీ అయితే త్రా డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్. చూసారా మనకైతే ఆవు చూడండి. అండ్ ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు, ఇది ఏం బ్రీడ్ అనేది?
ఇది జెర్సీదే, కలర్ బ్లాక్ అండ్ వైట్ వచ్చింది కానీ ఆవు జెర్సీదే.
జెర్సీయా? ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట ముంగల కూడా. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ ఎట్టుకైతే వెళ్ళిపోండి. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అనేది అయ్యింది అయింది డెలివరీ అయింది.
ఇప్పుడు డెలివరీ అవుతానా? ఓకే, మనకి ఇది దూడనా?
పాలు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది అనేది కోడి చూడండి.
కోడ దూడనంట. దీని నరాలు చూడండి ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. దీని పాలు ఎంత వరకు వచ్చాటనా?
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది ఇస్తుంది అంటాను.
ఆల్రెడీ తొమ్మిది తొమ్మిది ఇస్తుందా?
మంచి పాలు మంచి పాలని
జునుపాలనా? మంచి పాలు కూడా అయినా అంట ఫ్రెండ్స్ మనకి. అంటే డెలివరీ ఎన్ని సమయం అవుతున్నాను?
డెలివరీ అయ్యి ఆరు రోజులు అవుతుంది కదా.
ఆరు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. చూసారా బోర్డు అనమాట మనకు వచ్చేసి. క్రాస్ అన్నా? హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ రాజు సేల్ అయింది ఆల్రెడీ,
ఓకే, ఆల్రెడీ బుక్ అయిపోయిందా?
బుక్ అయిపోయింది.
ఓకే, మనకు ఎంతవరకు ఇప్పుడు మనకి దీని నైంటీ ఫైవ్కి అయితే బుక్ అయిపోయింది అంట ఫ్రెండ్స్.
నైంటీ థౌసండ్కి ఇచ్చినాం ఇది.
చూసినారు కదా, అవైతే బోర్డే అనమాట. దీనికి దూడ అయితే మగ దూడ ఉందంట, చూడొచ్చు. దీని నరాలు చూడండి, పొడి చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. అలా నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అనేది సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే
ఇది తినడానికి ఒక ఫైవ్ డేస్ టైం ఉంది.
ఓకే
పాలు అయితే పది లీటర్ గ్యారంటీ ఇచ్చింది మనకు రైతు అయితే.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దీని నరాలు చూడండి, ఇక చూడండి, దీని వెనకాల అట్టర్ చూడండి.
ఒకసారి అట్రా
అంటే డెలివరీ అయిందన్న?
కాలే కాలే డెలివరీకి ఉంది ఇప్పుడు
డెలివరీకి ఉందా? అంటే సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు.
ఫోర్ ఫైవ్ డేస్ వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూసినాక మనకైతే అండ్ పది పది లీటర్లు పెట్టుకోవాలా?
పది లీటర్ ఇస్తారు ఈజీగా.
పది పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. చూసినారు కదా మనకైతే బ్రీడ్ అనమాట. హెచ్ఎఫ్ క్రాస్ కానా?
హెచ్ఎఫ్ క్రాస్
అది ఎన్నో సెకండ్ లాక్ వేసినా?
సెకండ్ లాక్టేషన్
ఓకే, మనకు చూసినా సెకండ్ లాక్ వేసిన అంటే మనకు వచ్చేసి. అంటే దీని ధర ఏం చెప్తారన్నా?
నైంటీ ఫైవ్ అవుతున్నది దీన్ని
నైంటీ ఫైవ్. మాట్లాడి తగ్గుతానా?
తగ్గుతుంది.
ఓకే, నైంటీ ఫైవ్ చెప్తారు, మాట్లాడితే కూడా వచ్చి మాట్లాడి తగ్గుతా అంటే. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. పొడి కూడా అండి, ఓ నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడే అయిందన్న, ఫస్ట్ లాక్టేషన్ ఇది.
ఓకే ఓకే, ఆరు పళ్ళతోటి ఉంది.
ఆరు పండ్లతో ఉంది.
ఓకే, మనకి ఇది దూడ అన్న, ఆడదూడ ఇచ్చినట్టు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఆడుదూడ
హెచ్ఎఫ్ క్రాస్ అనేది ఊరు హెచ్ఎఫ్ అంట.
హెచ్ఎఫ్, ఇది ప్యూర్ హెచ్ఎఫ్.
మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తానా పాలు?
పాలు ఎనిమిది తొమ్మిది ఇవ్వాలి ఈజీగా.
ఎనిమిది తొమ్మిది ఫ్రెండ్స్, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది వన్ అవర్ అవుతుంది ఇది మనకు వచ్చేసి. దూడ ఇదేనా దూడ?
అదే దూడ
దూడ కూడా ఇక్కడ ఉందన్నమాట. అండ్ మనకు వచ్చేసి హై ఇక దూడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉందన్నమాట.
చెప్పి ఇట్లా దూడం లేపినట్టు
అండ్ అన్న పాలు తీసేసిరా అన్న దీనికి?
ఇంకా తీయాలి తీయాలి.
ఓకే, తీయాలంటే మనకు వచ్చేసి ఒక తొమ్మిది తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ చూసినారు కదా, దీని ధర ఏం చెప్తారన్న?
ప్యూర్ హెచ్ఎఫ్ ఇది నైంటీ ఫైవ్ అవుతుంది దీన్ని.
నైంటీ ఫైవ్ తగ్గుతుందా?
తగ్గుతుంది, వస్తే మాట్లాడితే తగ్గుతుంది, మార్జిన్ ఉంటుంది.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట.